హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు తమిళ చూసింటే అర్థమైపోయింది కదండి. అదే పాలకూర పప్పు మా ఇంట్లో నేను ఈరోజు ఎలా చేసుకోబోతున్నానో మీ అందరితో ఈరోజు షేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడైతే నేను ఒక కట్ట పాలకూర అనేది కొనుక్కొచ్చుకున్నాను. ఇప్పుడు దీన్ని క్లీన్ అయితే చేసేసుకుందాం. క్లీన్ చేసుకోవడానికి కాస్త టైం అయితే పడుతుందండి, చూసేయండి. మీరైతే నా ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్తో షేర్ కూడా చేసుకోండి. ఇలాంటి రుచికరమైన వంటల్ని మీ ముందుకు తీసుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. మా ఛానల్లో వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్లో అయితే అందుతుందండి. ఇప్పుడు నేను పాలకూర వాష్ చేసుకోవడానికి ఒక బౌల్ అయితే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత పాలకూర పూర్తిగా మునిగేంత వరకు మంచినీళ్ళు అయితే అందులో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోకి మనం 1 టీ స్పూను ఉప్పు, అర టీ స్పూను పసుపు అనేది యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇందులో ఏమైనా మనకి విష పదార్థాలు అనేది ఏమైనా ఉంటే మనకి దాని నుంచి ఏ హాని కలగకుండా ఉంటుంది. అందుకే ఒక 5-10 నిమిషాలు మనం ఇలా పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు నేను 3 టైమ్స్ అయితే బాగా వాష్ చేసేసుకున్నానండి. ఇప్పుడు కట్ చేసేసుకుంటున్నాను. కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇందులోకి వెల్లుల్లిపాయలు, 2 ఆనియన్స్, 2 టొమాటోస్, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి అయితే ఉంచేసుకోండి. ఉంచేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి కొంచెం కందిపప్పు అనేది తీసుకోండి. మీ దగ్గర ఏ పప్పు అయినా కూడా పర్వాలేదండి. నేను ఇక్కడ కందిపప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. కందిపప్పు బాగా ఒక 3 సార్లు వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నవన్నీ ఇందులోకి వేసేయండి.
ఇప్పుడు నేను ఇక్కడ మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ తక్కువగానే వేసుకోండి, మనకి తగ్గితే లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. 2 చెంచాల ధనియాల పౌడర్, అలాగే అర చెంచా పసుపు అనేది కూడా యాడ్ చేసుకోండి. నేను ఇప్పుడు ఇక్కడ పల్లీలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. పల్లీలు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. పల్లీలు వేసుకుంటే చాలా కమ్మగా కూడా మన పాలకూర పప్పు అనేది టేస్టీగా అనేది ఉంటుంది. వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ అనేది ఇందులోకి పోసుకోండి. వాటర్ కూడా మరీ ఎక్కువ ఉండకూడదు. పాలకూరలో సగం వరకు వాటర్ ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత అనేది వేసేసుకోండి. మనం స్టవ్ ఆన్ చేసి 4-5 విజిల్ వచ్చేంత వరకు మనం ఒక 30 నిమిషాలు అయితే వెయిట్ చేసి ఉండాలండి. ఇప్పుడు ఆవిరంతా బయట వెళ్ళిన తర్వాత మనం నిదానంగా కుక్కర్ మూత అనేది తీసుకోవాలి. చూసారా, మన పాలకూర పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక పక్కకు ఉంచేసుకొని ఇందులో ఉన్న వాటర్ అంతా మనం వేరే బౌల్లోకి అనేది తీసేసుకోవాలి. తర్వాత గరిటెతో మనం ఇలా బాగా అనేది మ్యాష్ అనేది చేసుకోవాలండి. ఒక 5-6 నిమిషాల పాటు మనం ఇలా చేస్తూ ఉంటే మనకి గోంగూర పప్పు అనేది బాగా రుచి రుచిగా అవుతుందండి. ఇప్పుడైతే మనం ముందుగా ఉంచి పెట్టుకున్న గోంగూర పప్పులో ఉన్న వాటర్ అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత గరిటెతో గోంగూర పప్పు ఈ వాటర్ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు మనం బాగా కలుపుకోవాలి. ఇలా అయితే కలుపుకోవాలండి. తర్వాత మనం ఇందులోకి తాలింపు అనేది వేసుకోవాలి. ఆ తాలింపు కూడా వేసేసుకుంటే మన పాలకూర పప్పు అనేది రెడీ అయినట్టే. ఇక్కడ ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక బాండ్లు అనేది పెట్టేసుకుంటున్నానండి. బాండ్లు బాగా హీట్ అయిన తర్వాత అందులోకి కొంచెం నూనె అనేది వేసుకుంటున్నా. నూనె బాగా హీట్ అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఆవాలు బాగా చిట్టుపట్లాడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను వెల్లుల్లిపాయలు కూడా ఇందులోకి వేసేసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయలు కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ఇలా రోస్ట్ అనేది చేసుకోవాలి. అలాగే ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులోకి వేసుకొని మనం కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గరిటతో ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఇప్పుడు నేను ఇందులోకి వేసేసుకొని గరిటెతో బాగా ఇలా మిక్స్ అనేది చేసేసుకుంటున్నానండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పాలకూర పప్పు అయితే ఇందులోకి వేసేసుకుంటున్నాను. వేసుకునేటప్పుడు జాగ్రత్త అండి, నిదానంగా వేసుకోండి. తాలింపు వేసేటప్పుడు మంచి స్మెల్ అయితే వచ్చిందండి. చూసారు కదా, ఫైనలీ మన పాలకూర పప్పు అయితే ఇలా వచ్చింది. వేడివేడి రాగి సంగటిలోకి పాలకూర పప్పు, అలాగే వేడివేడి అన్నంలోకి కూడా కలుపుకుంటే టేస్ట్ చాలా చాలా అద్భుతంగా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మాతో షేర్ చేసుకోండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు అస్సలాము అలైకుం.